పహల్గాం ఉగ్రదాడి తరువాత పాకిస్తాన్తో తాడో పేడో తేల్చుకోవాలన్న అభిప్రాయం ప్రజలలో కనిపిస్తుందని తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. అయితే పాకిస్తాన్తో యుద్ధం కంటే ఉగ్రవాదాన్ని సమూలంగా నిర్మూలించాలని చెప్పారు. గురువారం నల్గొండలోని తన క్యాంపు కార్యాలయంలో తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి చిట్చాట్ కార్యక్రమంలో పలు అంశాలపై మాట్లాడారు. తమ భూభాగంలో ఉన్న ఉగ్రవాదులు వారి నాయకులను అప్పగించాలని పాకిస్తాన్ ప్రభుత్వ నేతల మాటలు రెచ్చగొట్టేలా ఉన్నాయన్నారు. జనగణనలోనే కులగణన చేపట్టాలని కేంద్రం నిర్ణయించడాన్ని స్వాగతిస్తున్నానన్నారు. వివిధ రాష్ట్రాల్లో సామాజిక నేపథ్యాల కారణంగా కులాల రిజర్వేషన్ అమలులో ఉందని, ఈ అంతరాన్ని ఎలా తొలగిస్తారో క్లారిటీ ఇవ్వాలన్నారు. ముందుగా కులగణన చేపట్టిన తెలంగాణ ప్రభుత్వానికి అభినందనలు తెలిపారు. రెండు వేల పద్నాలుగు పునర్విభజన చట్టంలో నియోజకవర్గాల పునర్విభజన అమలు చేస్తామని హామీ ఇచ్చారని, కానీ విభజన చట్ట ప్రకారం అవకాశం ఉన్న తెలంగాణ, ఏపీలో ఇప్పటివరకు చేయలేదన్నారు. తెలుగు రాష్ట్రాల పట్ల కేంద్రం పక్షపాత ధోరణితో వ్యవహరిస్తుందన్నారు. రెండు వేల ఇరవై ఆరు కులగణన తర్వాతే నియోజకవర్గాల పునర్విభజన ఉంటుందని సుప్రీంకోర్టు చెప్పిందని, తమకు ఇష్టమైన రాష్ట్రంలో ఒక తీరుగా, ఇష్టం లేని రాష్ట్రంలో మరో తీరుగా కేంద్రం వైఖరి ఉందన్నారు. పదవులు, అధికారాలు ఎవరికీ శాశ్వతం కాదని, చాలా సందర్భాల్లో ప్రజాప్రతినిధులకు ప్రోటోకాల్ ఉల్లంఘన జరుగుతుందని, ప్రోటోకాల్ వివాదాలు తలెత్తకుండా చూసుకోవాలని సూచించారు. ఎటువంటి అనుమానం లేకుండా త్వరలోనే ఎస్ఎల్బీసీ ప్రాజెక్టు పూర్తవుతుందని, టన్నెల్ ప్రమాదం వల్ల కొంత ఆలస్యం జరిగే అవకాశముందని తెలిపారు. తెలంగాణకు కాంగ్రెస్ విలన్ అని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అనడం అర్ధరహితమని అన్నారు. ఆనాడు తాను ఎంపీగా పార్లమెంట్లో ఉన్న సమయంలో ఎన్నోసార్లు సోనియా గాంధీ లేకపోతే తెలంగాణ వచ్చేది కాదని స్వయంగా కేసీఆర్ చెప్పారని తెలిపారు. కేసీఆర్ పోరాటాన్ని కూడా కాదనలేమని అన్నారు. అందుకే ప్రజలు పదేళ్లు అధికారాన్ని కూడా ఇచ్చారని, కానీ అందరి పోరాటాన్ని గుర్తించాలని అన్నారు. ఆనాడు లోక్సభలో కాంగ్రెస్ సభ్యులు పన్నెండు మంది ఉంటే టీఆర్ఎస్ నుండి ఇద్దరే సభ్యులుగా ఉన్నారని తెలిపారు. తెలంగాణ బిల్లు ఆమోదంలో కేసీఆర్ పాత్ర, సోనియా గాంధీ పాత్ర, సుష్మా స్వరాజ్ పాత్రను కాదనలేమని అన్నారు. తెలంగాణ ప్రజలు విశ్వాసం కలిగిన వారని, దాన్ని పోగొట్టొద్దన్నారు. రాజ్యాంగం ప్రకారం చట్టసభలే సుప్రీం అని తెలిపారు.